Mind your own business. నీకు పెద్ద పని ఉండనక్కర్లేదు, నీ పనే ఏది ఉంటుందో ఆ పనిలో, నీ పనిలో తన పనిలో నిపుణత గలవానిని, అంటే డెలిజెన్సీ, ఓకే, తన పనిలో నిపుణత గలవానిని చూచితివా? అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుట. రాజులంటే he will be taken before great people. అది ఎంత చిన్న జాబ్ అయినా, చిన్న జాబ్ అయినా పెద్ద జాబ్ అయినా, నీవు ప్రొద్దున లెగిసి నీకు ఇచ్చిన పని, నువ్వు సంఘానికి టైంకి రావాలంటే టైంకి రావాలి. నీ షూ పాలిష్ చేసుకోవాలంటే పాలిష్ చేసుకోవాలి. నీ వెహికల్ క్లీన్ చేసుకోవాలంటే క్లీన్ చేసుకోవాలి. ఆఫీస్కి 9:30కి వెళ్ళాలంటే 9:30కి వెళ్ళాలి. సో మనము మిస్ అవడము మానవ సహజం, కానీ అది నీ అలవాటు అయ్యవద్దు. దేవుడు తప్పకుండా దేవుడు కనికరం గలవాడు. మనము when we miss it out in heading towards perfection, దేవుడు దయ చూపిస్తాడు, అతను మనకు శిక్షించాడు. కానీ నీకు అది అలవాటుగా మారొద్దు, ఏదైనా అలవాటుగా మారొద్దు. ఆ లేట్ రావడం కానీ, చివరికి మేము సౌత్ ఆఫ్రికా పోతుంటే ఒక వ్యక్తి ఆఖరికి శంషాబాద్కి లేట్ వచ్చి ఫ్లైట్ మిస్ చేసుకున్నాడు సౌత్ ఆఫ్రికా పోతున్నప్పుడు. తర్వాత మళ్ళీ అక్కడ వచ్చి శంషాబాద్ మళ్ళీ ఒక 10,000 పెట్టి టికెట్ తీసుకొని అప్పుడు బాంబేకి వచ్చి పట్టుకున్నాడు. సో నేనేమంటానంటే, నువ్వు టైంకి స్టార్ట్ అయ్యి సెంటర్లో లేట్ అయిపోయిందంటే అది వేరే విషయం. కానీ ప్లీజ్, ఇది మనం డీపీ పెట్టుకుంటాం కదా స్టేటస్లో, ఇట్లాంటివి పెట్టుకోవాలా. పెట్టుకొని నేను నా పనిలో డెలిజెంట్గా ఉంటే, నా పనిలో డెలిజెంట్గా ఉంటే I will. So see, have you seen a man who is diligent in his work? He will not stand before ordinary men, he will stand before kings. అంటే గాడ్ will elevate you. కనుక అది ఎంత చిన్న జాబ్ అయినా పర్వాలేదు, నీ జాబ్లో నువ్వు పర్ఫెక్ట్ కరెక్ట్గా ఉండాలి. Okay, so let us get into the subject. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. 2 Corinthians chapter number 3 and verse 5. David ఎందుకు రాజు అవుతాడంటే, ఆయన కన్నా 7 మంది అన్నదమ్ములు ఉంటారు ఆయనకి. మీరు ఎప్పుడైనా టైం తీసి చదవండి. యాక్చువల్లీ దేవుని ఒరిజినల్ ప్లాన్ ప్రకారము డేవిడ్ రాజు కాదు.
ఎందుకంటే జెస్సీకి 8 మంది కొడుకులు అనుకుంటే, if I'm not mistaken, అందులో 8వ వాడు, 8వ 7వ వాడు. అయితే పెద్ద ఆయన యాక్చువల్లీ దేవుని దృష్టిలో పెద్ద ఆయన అయితే ఉంటాడు. కానీ ఈరోజు పరలోకంలో పెద్ద ఆయన, ఈరోజు కూడా తెలియదు ఆయనకి నేనే రాజుని, మా తమ్ముడు కాదని. ఎందుకో తెలుసా? చదవండి మీరు. డేవిడ్ వచ్చి సమూయేలు వచ్చి అభిషేకిస్తుంటే వచ్చి సమూయేలు పోస్తుంటాడు, ఈయన రాజు అని. ఎందుకంటే హైట్ ఉన్నాడు, ఆజానుభావుడు, సౌలు యొక్క మిలిటరీలో కొట్లాడనీకి పోతాడు, అతను ఆర్మీ పర్సను. ఇతను పోనీకి పోతే అక్కడ దేవుడు ఇతన్ని ఎంచుకోలే అని ఉండదు, రెండో వ్యక్తిని ఎంచుకోలే అని ఉంటుంది, మూడో వ్యక్తిని ఎంచుకోలే అని ఉంటుంది, నాలుగో వ్యక్తిని ఎంచుకోలే అని ఉంటుంది, ఐదో వ్యక్తిని ఎంచుకోలే అని ఉంటుంది, ఆరో వ్యక్తిని ఏడో వ్యక్తిని ఎంచుకోలేని ఉంటుంది. కానీ మొదటి వ్యక్తిని ఏమంటే తెలుసా? దేవుడు ఇతన్ని రిజెక్ట్ చేసిండు. అంటే ఒరిజినల్ ప్లాన్లో ఎవరున్నారు? గాడ్ did not choose అని ఉండదు, God rejected the elder one. అంటే రిజెక్ట్ అంటే ఏంది? ఫస్ట్ అప్లికేషన్ అయిందే ఉండే. ఈ రోజుకి పరలోకమున్నాడు, ఆయనకు తెలియదు నేను కాదు రాజు, మా తమ్ముడు కాదు, నేనే ఒరిజినల్ అని తెలియదు. అట్లా చాలామంది ఎన్నో లేకుండా పరలోకం వెళ్ళిపోతాం. కనుక అంత అయిపోయినాక దేవుడు, ఎందుకంటే డెలిజెంట్గా పనిచేసినాడు. డాడీ ఫోన్ చేసి, ఆ రోజుల్లో ఫోన్స్ లేవు, ఫర్ ఇన్ఫర్మేషన్, నాన్న మీ అన్నలందరూ కొట్లాడుతున్నారు సాల్ కింగ్డమ్లో, అయితే ఫిలిస్తీన్లతో కొట్లాడుతున్నారు, టిఫిన్ తీసుకుపోవాలా, ఒక లా ఉండేది ఆ రోజుల్లో. అందుకే చూడు, ఇజ్రాయెల్ వీళ్ళతో కొట్లాడుతుంది కదా, ఎవరితోని, పాలెస్టీన్ వీళ్ళందరితో కూడా కొట్లాడుతున్నప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళందరికీ వాళ్ళకి థమ్స్ అప్స్ కానీ అన్ని ఫుడ్ అంతా కూడా ఇస్తున్నారు కాలనీ వాళ్ళు. యాక్చువల్లీ the original లా అది యాక్చువల్లీ ఆ రోజుల్లో. అయితే సపోజ్ వాళ్ళ అతను యుద్ధంలో ఉన్నాడు అనుకో, వాళ్ళ ఇంట్లో టిఫిన్ పంపించాలి ఆయనకి. ఎవరుంటే అలా యుద్ధంలో కొట్లాడుతుంటే అందరు వాళ్ళ కుటుంబం పక్షంలో పోయి అలా టిఫిన్స్ పంపించాలా, ఫుడ్ అంతా పంపిస్తే పోయి ఎవరిని ఇచ్చేస్తే తినేసి యుద్ధంలో కొట్లాడతారు. సో మీ అన్నదమ్ములు యుద్ధంలో కనుక అలా క్షేమం కోరి ఎట్లా కనుక్కో, go and find out their things how they are, tiffin తీసుకోబోమంటాడు. David tiffin తీసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత గొలియాతు అందరినీ ధిక్కరిస్తుంటాడు. ఎవరు ఇతను ఈ వ్యక్తి అంటే, అతను గొలియాత్ అంటే అప్పుడు అన్న కోపం వస్తుంది, నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి, ఎవడు రమ్మన్నా నేను అంటాడు. అన్న పంపించిన వచ్చినా నేను అంటాడు. ఇచ్చి వెళ్ళిపోవాలి టిఫిన్. తర్వాత పక్కన కూడా అడుగుతాడు, ఏంటది అంటే గొలియాత్ అనే వ్యక్తిని చంపితే దేవుడు రాజు తన కూతుర్నిచ్చి సగం రాజ్యం ఇస్తానని చెప్పినాడు, నేను చేస్తా అంటాడు. ఎందుకంటే తెలుసా, ఉట్టికి చెప్పలేనా, ఫేత్ వేరు ఫేక్ వేరు.
ఫేత్ అంటే నీకు తెలిసి చేయడం ఫేత్, తెలియకుండా చేసేది ఫేక్ అది. అయితే రాజు దగ్గర తీసుకుపోతాడు. రాజుకి వేరే గత్యంతరం ఉండదు, ఎందుకంటే మొత్తం ఇజ్రాయెల్లో అందగాడు, ఆజానుభావుడు, ఎత్తుకున్న వ్యక్తి, మంచి ఫిజిక్ ఉన్న వ్యక్తి అంటే సాలే. ఆయన తర్వాత అబ్షలోం, ఈయనేమో సన్నగా ఉంటాడు, పిల్లోడు. అయితే నువ్వెట్లా కొట్లాడుతావు అని మొత్తం వేస్తాడు. అప్పుడు చెప్తాడు, ఎప్పుడు గుర్తుపెట్టుకొని పాత ఎక్స్పీరియన్స్ తీసుకురావాలా యుద్ధంలో. ఓ రాజా, మా నాన్న నాకు గొర్రెల్ని కాపనికి అడవికి పంపుతాడు. వెళ్ళినప్పుడు నేను అక్కడ వాటిని చేనికి కాస్తుంటే ఒక ఎలుగుబంటో ఒక సింహం వస్తే వాటి నుంచి విడిపిస్తాను. ఒకవేళ సింహం వచ్చేసి ఆ యొక్క పశువుని తీసుకుందనుకో, గొర్రెని, దాని వెనకాల పరిగెత్తి దాని నోట్లో నుంచి విడిపిస్తా ఆ గొర్రెని. ఒకవేళ తిరుగుబాటు చేసిందనుకో, రెండు దవడబట్టి దాని ముఖంలో దవడబట్టి దాన్ని రెండుగా చీల్చేస్తా. ఈడంత సున్నతి లేని ఫిలిష్తీయుడు, వీడు ఒక జంతువులాగా నాకు అని ఈ బ్రాటిష్ పాస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నాడు. అయితే బ్యూటీ ఏంటంటే డేవిడ్లో దేవుడు చూసింది, వాళ్ళ నాన్న గొర్రెలని ఇలా కాయకుండా నువ్వు వెళ్ళి అన్నలకు టిఫిన్ ఇమ్మన్నప్పుడు గొర్రెలను వదిలిపెట్టలే అడవిలా. చదువుకోండి, పోయి ఒక కాపర్ని రెంట్కి తీసుకొచ్చి గొర్రెల కాపర్ని పెడతాడు, ఈ గొర్రెల్ని చూసుకో అని చెప్పి అప్పుడు అన్నల దగ్గరికి వస్తాడు. అది దేవుడు చూసి, అబ్బా వీడు తండ్రి గొర్రెలు ఇస్తేనే ఇంత నమ్మకంగా ఉన్నాడు, నా జనులు ఇస్తే ఎంత నమ్మకంగా ఉంటాడని చెప్పి కాసినాడు. ఏం రాసినా పెద్ద ఇంటర్వ్యూ పోయినాడా? చిన్న పనిలో డెలిజెంట్గా చేసిండు కనుక he became a king, became a king. కనుక టైంకి రాకపోతే ఏమవుతుంది? రాకు, ప్రాబ్లమే లేదు. డెలిజెన్సీ ఆయన రాజు కావడానికి కారణం. నిజంగా చెప్పాలా, డేవిడ్ చేసింది ఏం లేదు. స్లింగ్ షాట్ కొడితే ఇక్కడ తగిలితే వెనకాల పడాలనా ముందు పడాలనా? వెనకాల పడాలా ఫోర్స్తోని. ముందు పడ్డాడు ఎందుకో తెలుసా? అది దేవుని సామర్థ్యం. ఇట్లా కొడితే ఇట్లా పడిపోయాడు. దేవుడు ఏమన్నా చేయగలుగుతాడు. ఎంత ఫేత్ అంటే ఒక్కరాయి తీసుకోలేదు, నాలుగైదు తీసుకోండి. ఎందుకంటే ఒకటి తప్పితే ఒకటి కాదు. వీని తర్వాత వీనికి ముగ్గురు నలుగురు తమ్ముళ్ళ వాడిని కూడా వేసేస్తాను. He took all four steps. అభిషేకము దేవుని సామర్థ్యత. నువ్వు చదువున్నావా, పెద్దగున్నావా, పొడుగున్నావా, పొట్టుగున్నావా కాదు, నువ్వు ఉన్న పనిని డెలిజెంట్గా.
2వ కొరింథీ 3 అధ్యాయం 5వ వచనం, మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేము సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది. మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించటకు మా అంతట మేము సమర్థులమని కాదు, మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉన్నది. Not that we are sufficient of ourselves to think of anything. మేము ఏదైనా ఆలోచించుటకు అసలు మా సామర్థ్యత కాదు, మా సామర్థ్యత దేవుని వలన. చెప్పండి, నా సామర్థ్యత నా వలన అయినట్లుగా ఆలోచించుటకు నా అంతటకు నేను సమర్థుడను కాను, నా సామర్థ్యము దేవుని వలన కలగపోదు, కలిగి ఉన్నది. నా సామర్థ్యము దేవుని వలన కలిగి ఉన్నాను. నా సామర్థ్యము దేవుని వలన కలిగి ఉన్నాను. నా సామర్థ్యము దేవుని వలన కలిగి ఉన్నాను. Now the ability for anything, for your healing, for your job, for your promotion, for the changing the children, for the salvation, for anything, not that we are sufficient of ourselves to think also. Our sufficiency to do anything is of God. Anything. మా పిల్లలు మారట్లేదు, నీ సఫిషియన్సీ కాదు, నీ అబిలిటీ కాదు, దేవుని ability. You have to say, Lord, it's not that to change. So my sufficiency for this healing is of you, Lord. In Jesus' name. My sufficiency, Lord, is from you. My sufficiency is from you. My sufficiency is from you. When you say it pertaining to that thing, God starts to work through you. ఎందుకంటే చూడండి, go to Ephesians chapter number 3 and verse 20. మనలో అన్నాడు పాల్, నాలో, మాలో అనలే, మనందరిలో. ఓ ఎఫెసీ సంఘస్థులారా, మీలోను నాలో, మనలో కార్యం సాధకమైన, when you break it, కార్యమును సాధించే శక్తి మనలో, నాలో కార్యమును సాధించే తనంటే దేవుని శక్తి, శక్తి చొప్పున, శక్తి చొప్పున మనం అడుగు వాటి అన్నిటికంటేను, ఊహించు వాటి అన్నిటికంటేను శక్తిగల దేవునికి యేసుక్రీస్తు మూలమున సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. I will చూడు, నాలో కార్యసాధకమైన తన శక్తి. నో మిస్టేక్, ప్రతి క్రిస్టియన్కి ఎంత పెద్ద సేవకుడికైనా ఒకటే శక్తి ఉంటుంది. ఎందుకంటే శక్తి ఇచ్చేది పరిశుద్ధాత్ముడు. సపోజ్ ఇతను పాస్టర్ అనుకో, ఇతను 100%, ఇతను ఒక ఇంజనీర్ అనుకో 80%, ఒక చప్రాసి అనుకో 50%, చదువుల నామలో 10%. దేవుడు అట్లా ఉండడు. God doesn't stay in installments, he stays in full. Okay, so we come back here, go to Acts 1 and verse 8. ఎంత పవర్ఫుల్ కదా వాళ్ళంటారు. అందరికీ పవర్ ఉంది. You go and నువ్వు వెహికల్ తీసుకో, అదే పవర్ ఉంటుంది, హార్స్ పవర్. నేను తీసుకున్న అదే హార్స్ పవర్ ఉంటుంది, రైట్? ఓకే, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఆ శక్తి గ్రీక్లో పోయి ఇన్హెరెంట్. ఏం శక్తి అంటే అది వచ్చి మీలో ఎప్పటికీ నిలవడానికి వచ్చిన శక్తి. The power which comes to stay, ఎప్పుడు నీలో నీతో. ఎందుకంటే శక్తినిచ్చేది దేవుడు. మన లోపలికి శక్తి వచ్చిందా, దేవుడు వచ్చినాడా? When the Holy Spirit, పరిశుద్ధాత్ముడు మీ మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్ముడు శక్తిని పంపలే, పరిశుద్ధాత్ముడు వచ్చినాడు, ఆయన్నే శక్తి. So in the first place we didn't receive the power, we received Holy Spirit. Holy Spirit అంటే ఒక వ్యక్తి అయినా. We received the Holy Spirit and as a result we have power. When God has power, God came inside of us, then we have God's power. So ఇప్పుడు దేవుడు నీలోకి వచ్చినాడు, వచ్చిన తర్వాత 100% శక్తి ఉంది నీకు, నీలో వచ్చి 100% ఉంది. That's what is saying. But you shall receive power, you shall receive power after the Holy Spirit had come upon you. So అందరు we are been filled with the Holy Spirit. That means everybody has an power, ability, sufficiency, God sufficient. But how to activate it, that really matters. That really matters. How to activate అంటే go to First Peter chapter number Second Peter chapter number 1. Second Peter chapter number 1 and verse 1. యేసుక్రీస్తు దాసుడను అపోస్తలుడైన సీమోను పేతురు చెప్తున్నాడు, మన దేవుని యొక్క రక్షకుని యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి శుభమని చెప్పారు. అది అర్థమైతే $1 మిలియన్. సీమోను పేతురు ఏమంటుండంటే, నేను కానీ మా తున్నటువంటి అనుచరులు అపోస్తలులు అందరం ఉన్నాం కదా, మేము యేసుప్రభుని అంగీకరించినప్పుడు మాకు దేవుడు ఒక మోతాదు చొప్పున విశ్వాసం ఇచ్చినాడు. సే ఒక 10% నాకు మీ అండర్స్టాండింగ్ 10% విశ్వాసం నాకు, జేమ్స్కి, జాన్కి, మా అందరికి 10% విశ్వాసం. ఎందుకో తెలుసా? మేము మంచోళ్ళమని కాదు, ఆయన నీతిని బట్టి మాకు దయచేసాడు అని ఏమంటుంటే మా వలనే మీరు కూడా అప్పుడు పొందుకున్నారు రక్షించబడ్డప్పుడు. What you mean to say, the faith what I received, the faith which John received, the faith which Andrew received, the faith all the apostle received as a result of the righteousness of God, the same faith మీరు కూడా పొందుకున్నారు. కానీ ప్రాబ్లం తెలుసా? వాళ్ళు ఎదిగినారు విశ్వాసంలో, మనం ఎదిగారు. చూడు అదే చెప్తున్నాడు, యేసుక్రీస్తు దాసుడను అపోస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్క రక్షకుడు యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మా వలనే మేము ఎట్లయితే విశ్వాసం స్వీకరించినాం రక్షించబడి, సేమ్ విశ్వాసం మా వలె అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి, వాళ్ళకన్నా తక్కువ అనుకున్నామా విశ్వాసమును? Same the faith which the apostles received at the time of they were born again, the same faith which been received, imparted to human spirit, to your spirit and my spirit when we were born again. So they have grown in the faith. మనం కూడా ఎదగాల. దేవుళ్ళు ఎదగాలంటే విశ్వాసంలో ఒకటే ఒకటి, నువ్వు ఉపవాసం ఉంటే ఎదగవు, దశమభాగం తీస్తే ఎదగవు, నువ్వు ప్రార్థన చేసినా ఎదగవు, నువ్వు భాషలు మాట్లాడితే కూడా విశ్వాసం రాదు. నువ్వు వినాల. నువ్వు ఎందుకంటే చూడు దానికి ఆన్సర్ కింద ఉంది. శక్తి ఎట్లా పనిచేస్తుంది తెలుసా? నాలెడ్జ్తో పనిచేస్తుంది. చూడు చెప్పిన సెకండ్ వర్స్, తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనం పిలిచిన వాని గూర్చిన తన మహిమను బట్టి, తన గుణాతి అంటే తన నేచర్ని బట్టి మనల్ని పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానం మూలముగా, మనల్ని పిలిచిన వాని గురించిన అనుభవ జ్ఞానం, మనల్ని పిలిచిన వాని గురించిన అనుభవ జ్ఞానమా జ్ఞానమా? తెలుగులో అనుభవ జ్ఞానం రైట్ వర్డ్, ఇంగ్లీష్లోనేమో నాలెడ్జ్ అని వదిలిపెట్టేసాడు అక్కడ. తెలుగులో యాక్చువల్లీ గ్రీక్ నుంచి ట్రాన్స్లేషన్ అనుభవం అంటే ఎపిగ్నాసిస్, అంటే highest knowledge. For example epignosis అంటే సపోజ్ అతను స్వీట్ ఎట్లా ఉంటుందని అడిగినాం, తీయగా ఉంటుంది అన్నాడు. నేను స్వీట్ తింటున్నా, నా నాలుకకు తీయగుంది, అతనికి తెలుసు నేను అనుభవిస్తున్నా. కొంతమందికి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కొంతమందికి అనుభవం ఉంటుంది. ఆ అనుభవ జ్ఞానంలోకి వచ్చిన వాళ్ళే ఎవరికి ఈనరు. అది క్యాన్సర్ వచ్చినా గెలుస్తారు వాళ్ళు, పెద్ద సమస్య వచ్చినా గెలుస్తారు, ఏది వచ్చినా వాళ్ళు గెలుస్తారు. ఎందుకంటే అనుభవ జ్ఞానమా అనుభవ జ్ఞానమా? ఎపిగ్నాసిస్ అంటే హైయెస్ట్ నాలెడ్జ్ ఆఫ్ గాడ్.
ఐడో, గిన్నోస్కో, ఎపిగ్నాసిస్. ఐడో అంటే దేవుని జ్ఞానం, ఫస్ట్ జ్ఞానం. తర్వాత గిన్నోస్కో అంటే అది సెకండ్ జ్ఞానం. అందుకే ఆ గిన్నోస్కో నుంచి ఒక సైంటిఫిక్ వస్తుంది, డయాగ్నోసిస్. అందుకే డాక్టర్స్ కడుపులో చీర కాదు, లైట్తోని, ఈ లైట్తో కాదు, హైయెస్ట్ ఇంకా పెద్ద లైట్తోని లోపల ఏందో కనుక్కుంటారు. అట్లాగే లైట్ డినోట్స్ నాలెడ్జ్. ఎప్పుడైతే ఎంత నాలెడ్జ్ ఉంటుందో దేవుని నాలెడ్జ్, దాంతో నువ్వు you can detect it. So eido, ginosko, epignosis. ఇది ఎపిగ్నాసిస్. అందుకే ఇంగ్లీష్లో చెప్పుకుని వెళ్ళిపోయిన నాలెడ్జ్ అని, కానీ తెలుగులో అనుభవ జ్ఞానం. అరే ఆ రోజు నేను చెప్తే పోయింది. ఫర్ ఎగ్జాంపుల్ మనుషులే మనకు దెబ్బ తగిలింది, అబ్బా ఏసయ్యా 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 నీకు వందనాలు ఏసయ్యా ఏసయ్యా అమ్మా అబ్బా ఏసయ్యా ఏసయ్యా అని ఓడిపోతారు. చెడ్డ మాట మాట్లాడేది యేసుప్రభు మాట్లాడినారు. కావాలంటే చూడు, నీకు దాహం వేస్తే ఏసయ్యా అని చెప్పి నీళ్ళు తాగు చచ్చిపోతావు. చెప్పు చూడు ఏసయ్యా అని చెప్పి, ఏసయ్యా ఏసయ్యా అని చెప్పడితే బతుకుతావా, లేదా నీళ్ళు తాగితే బ్రతుకుతావా? అయితే నీకు దెబ్బ తగలగానే హీల్ అనాలి ఇమీడియట్గా. ఫస్ట్ మాట మీ లోపలికి వచ్చేది, తలుపు తగిలిననుకో, heal in Jesus name, heal, pain go. అలా బా ఎంత రక్తం పోయింది చూడు, ఎంత రక్తం. ఎవరో ఒక జోక్, మా ఒక క్రిస్టియన్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయనకు మేము ఇంట్లో వండుకుందాం కట్ చేస్తుంటే కట్ అయింది, ఆ రక్తం పోతుంటే ఏసు రక్తం చేయమంటున్నాడు. నేను నీకు పిచ్చా అని అడిగినాను. నీ రక్తం పోతుంటే ఏసు రక్తం చేయమంటే, ఏసు రక్తం నువ్వు చెప్పినా జయమే, చెప్పకపోయినా జయమే. నువ్వేం చేయాలంటే ఏసు నామంలో ఆగిపో. అప్లికేషన్ నేను అప్లై చేసిన ఇది పాస్టర్ క్రిస్ నుంచి నేర్చుకున్నాను. ఒకరోజు చర్చ్ కోసం లేట్ అయిపోయింది, షేవింగ్ చేసుకుంటే టకా టకా ఆ కత్తెర పోయి ఇక్కడ కట్ అయిపోయింది. ఇక్కడ నుంచి నా బ్యానర్ లోపల రక్తం వస్తుంది. అమ్మా ఇప్పుడు చూసినాక ఫస్ట్ నా మైండ్లో ఏమైపోయినాయి, చర్చ్లో ఎవరు పోతారు, నేను ఏళ్ళు తీసినాను. Stop in Jesus name, heal in Jesus name. నా మైండ్ చెప్తుంది అంత పెద్దగా ఏం కాదు, రక్తం వస్తుంది. నా మైండ్ చెప్తుంది. చేయి తీసినాను, రక్తం ఆగిపోయింది. అమ్మా ఇది ఈ లా ప్రతి ఒక్కరికి పనిచేస్తుంది. దాన్ని మనం యాక్టివేట్ చేయాలి. ఎందుకంటే నువ్వు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు నీ లోపల శక్తి ఉంది. ఆ శక్తి ఎట్లా పనిచేస్తుంది తెలుసా? నిన్ను ఎవరు పిలిచినారు? దేవుడు. నిన్ను ఎవరు పిలిచినారు? తన కొడుకు. తన కొడుకు ఆ దేవుని యొక్క గుణము. ఆయన ఎటువంటి దేవుడు? 6 ఫీట్ ఉంటే అది కాదు, ఆయన 6 ఫీట్ ఉండే భూమి మీదకి వచ్చినప్పుడు అతను ఒక స్త్రీకి పుట్టినాడు. కానీ అతని లోపల సమస్తము It was a good pleasure of God. It was good pleasure. దేవునికి ఎంత సంతోషం అంటే, నా కొడుకు ఈ లోకంలోకి పోయిండు కనుక ఆయన లోపల నేను సమస్తము, all the Godhead, every the fullness of all thing to dwell in Jesus. ఈ మానవుడికి వచ్చినడు ఆ వ్యక్తి దేవుడు, అతను సమస్తం ఉంది. ఆ దేవుడు నా లోపల ఉన్నాడు. అతను భూమిని ఆకాశంను సృజించును, మాట ద్వారా చేసి భూమికి చెప్పిండు, భూమి ఇక్కడ ఉండు అని చెప్పినాడు కనుక ఈ రోజు వరకు ఉంది. ఏ రోజైనా కానీ మనము సూర్యుడు పొద్దున టైంకి రావాలని ప్రేయర్ చేసినామా? చిన్నకలు ఒక్కసారి దేవుడు చెప్పినది పనిచేస్తుంది. సో ఎంత జ్ఞానం నీ లోపల దేవుని కోసం తన కొడుకు కోసం పనిచేస్తుంటుందో అంత శక్తి పనిచేస్తుంటుంది. అందరికీ సేమ్ శక్తి. చూడు, తన మహిమను బట్టి గుణాతిశయం బట్టి మనం పిలిచిన వాని, నన్ను కాదు మనందరినీ పిలిచిన వాని గురించి అనుభవ జ్ఞానం మూలంగా. జ్ఞానం వేరు, అనుభవ జ్ఞానం. అంటే వాక్యం, దేవుడు లోకం ఎంతో ప్రేమించడం కాక తన ఏకకుమారుడు యేసుక్రీస్తు ప్రభు విశ్వాసం అంతా నచ్చి, ఆ జ్ఞానం కాదు, అనుభవ జ్ఞానం. నువ్వు మెడిటేషన్, అనుభవ జ్ఞానం మూలముగా ఆయన దైవ శక్తి, ఏం శక్తి? Electrical power, mechanical power, hydro power, divine power. తన దైవ శక్తి జీవితముకు భక్తికి. నువ్వు ఎక్కడ, నువ్వు ఎంత ఘోరమైన డిపార్ట్మెంట్లో బ్రతికి కూడా నువ్వు భక్తిగా బ్రతకొచ్చు. ఎందుకంటే the power is there. His divine power is been given for all, for is given for జీవితం కోసం, లైఫ్కి, గాడ్లీనెస్. నేను భక్తిగా బ్రతకలేకపోతున్నాను చెప్పొద్దు ఎవరు, ఎందుకంటే నీకు దేవుడు జీవం ఇచ్చిండు, ఆయన శక్తి ఇచ్చి నాకు ఆ శక్తి ఇచ్చినాడు. Everybody has that power, divine power. చూడు, తన మహిమను బట్టి గుణాతిశయం బట్టి మనం పిలిచిన వాని గురించి అనుభవ జ్ఞానం మూలముగా తన దైవశక్తి జీవితమునకు జీవమునకు భక్తి కావలసిన అన్నిటికీ మనకు దయచేయుచున్నందున, దయచేసి అని ఉంటుంది ఇంగ్లీష్లో. No, can you go third verse? I put it in English. According as divine power has been given, going to give, ఇవ్వకపోతే ఇచ్చిండు. According to his divine power has been given to all things. అన్ని విషయాలకి, ఆరోగ్యంకి, నెమ్మదికి, సమాధానానికి, సక్సెస్కి, that pertain unto life and godliness. ఆ లైఫ్లో నీ మ్యారేజ్ ఉంది. అందుకే ఏదైనా నువ్వు ఆల్టరేషన్ చేసుకోనికి నీ లోపల దైవశక్తి 100% ఉంది అందరిలాగా. కానీ అది ఆపరేట్ చేయనికే నీకు జ్ఞానం కావాలి. Through the knowledge, but that power works through the knowledge of God who called you in glory and virtue. ఆ నాలెడ్జ్ ఉండాలి. అందుకోసమే the more the knowledge you the scriptures knowledge ఉంటుంది.